యెషయా ప్రవచన గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
నీ ప్రభువగు యెహోవా
నీ ప్రభువగు యెహోవా
తన జనుల నిమిత్తము
తన జనుల నిమిత్తము వ్యాజ్యమాడు
వ్యాజ్యమాడు నీ దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
నీ దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఇదిగో
ఇదిగో తూలిపడజేయు పాత్రను
వినక వినండి, ఇదిగో తూలిపడ జేయు పాత్రను,
జే నా క్రోధ క్రోధ పాత్రను
నా క్రోధ పాత్రను నీ చేతిలో నుండి తీసివేసి ఉన్నాను.
నీ చేతిలో నుండి తీసివేసి ఉన్నాను ఉన్నాను.
యేసు నామములో, పరిశుద్ధ నామములో నిన్ను నీ కుటుంబాన్ని తూలి పడేటట్టు చేస్తున్నటువంటివి అవి తొలగిపోవునుగాక, అవి తొలగిపోవునుగాక.
ఆమేన్.
నీతో దానితో వ్యాజమాడుతున్నావు, నలిగిపోతున్నావు, పోరాటం చేస్తున్నావు. అయినా ఎంత పోరాటం చేసినా, ఎంత యుద్ధం చేసినా, ఎంతగా మనం పాకులాడుతున్నా విజయం అనేది మనం చవి చూడలేకపోతున్నాం. ఎందుకంటే మానవులమైనటువంటి మనశక్తి కొద్దిపాటిది. మనుషులతో అయితే పోరాటం చేయొచ్చు, గెలవచ్చు. అధికారులతో పోరాటం చేయొచ్చు, గెలవచ్చు. పెద్ద డబ్బున్న వారితోనో మరొకరితోనో పోరాటం చేయొచ్చు, గెలవచ్చు. కానీ కనబడనటువంటి ఈ దయ్యాలతోటి, పిశాచులతోటి, గాలులతోటి, మాంత్రిక తాంత్రిక విద్య నేర్చినటువంటి వారితోటి ఏ విధంగా యుద్ధం చేస్తాం, ఏ విధంగా గెలుస్తాం? మరి మన గెలుపు కావాలి, మనం గెలవాలి ఖచ్చితంగా. వాడు ఓడిపోవాలంటే మన పక్షాన దేవుడు యుద్ధము చెయ్యాలి, దేవుడు యుద్ధం చెయ్యాలి. నేను తూలి పడేటట్టు చేస్తున్నటువంటి, నేను పడగొట్టాలని చూస్తున్నటువంటి, నీ మీద తొక్కాలని, నిన్ను స్వాధీనపరచుకోవాలని, నిన్ను నీ కుమార్తెను ఏదో చేయాలని చూస్తున్న ఆ ఆ దురాత్మ ఈ రాత్రి ఇప్పుడే వదిలిపోవునుగాక. అయితే అయితే మనం ఏం చేయాలి? దేవుని పక్షాన మనము నిలబడాలి. దేవుని పక్షాన మనము నిలబడాలి. చాలామంది దేవుని పక్షాన నిలబడలేకపోతూ ఉన్నాం. నువ్వు నిలబడుతున్నందుకే ఈ స్థితిలో ఉన్నావు. నిలబడకపోయింటే ఈ పాటికి రోడ్లెంట ఎట్లా తిరిగే వాళ్ళమో, ఎలా సంచరించే వాళ్ళమో, ఏ విధంగా ఉండేవాళ్ళమో. అయితే దేవుని దయ వలన పొందు ఆ దేవుని దయ వలన ఈ స్థితిలో ఉన్నాం. అందుకే ఇంకొక మాట అక్కడ ఉంటుంది చూడండి, నీ చేతిలో నుండి తీసివేసి ఉన్నాను, నీవు ఇంకను దానిలోనిది త్రాగవు. వింటున్నా? ఇంకా దానిలోనిది త్రాగవు. ఇంకా అది నిన్ను బాధించదు, అది నిన్ను ఒత్తిడి చేయదు. అయితే పరిపూర్ణమైన విడుదల కలగాలి. మొన్న నందుకొట్టుకులు ఇదే మెసేజ్ చెప్పా, విడుదల మనకి అంటే నీవు దేవుని పక్షాన నిలబడినప్పుడు ఇంకా నిలబడాలా. ఈ నిలబడడం సరిపోదు. ఎందుకంటే మీకు తెలుసు, మనకు తెలుసు, మోషే భౌతిక శరీరము లేదా మోషే చనిపోయినప్పుడు ఆ శరీరం కోసము లూసిఫర్ ఒక పక్క యుద్ధం చేస్తుందంట, దేవుని దూత ఒక పక్క యుద్ధము చేస్తుందంట. ఇది నాది అని లూసిఫర్ అంటుంటే, లేదు ఈ దైవజనుడు నావాడు. యుద్ధం యుద్ధం చేసి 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 ఎంత మటుకు దేవదూత గెలవలేకపోయేసరికి ఒక మాట అనేది, ఏసు నామములో దేవుడు నేను గద్దించునుగాక అనింది. వెంటనే ఆ మోషే శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. అలాగినాక మన వల్ల కాదు, దీన్ని జయించడం మన వల్ల కాదు. ఎందుకు? మనం మనుషులం, దీన్ని జయించలే. ఇది కనబడేది కాదు. కనబడకోకుండా లోపట దూరి మన శరీర భాగాలను నలిబిలి చేసేసి మనం కృంగిపోయేటట్టుగా, పడిపోయేటట్టుగా, క్రోధము, ఈ అహంకారము, కోపం అవన్నీ తెప్పించేసి ఒక్క రకంగా ఈ దేవుడు లేడు అనేటట్టుగా చెయ్యడమే సాతాను యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ప్రభు పక్షానను అలాగనే ఓపిక పట్టుకొని నిలబడితే వాని చేతిలో బంధించబడిన నిన్ను విడిపిస్తాడు. విడిపించడమే కాదు, మరలా దానిలోనిది నువ్వు త్రాగవు. ఇంకా మరలా ఇంకొక మాట కూడా మంచి మాట రాయబడింది, ఇరవై మూడవ వచనం, నిన్ను బాధించు వారి చేతిలో దాన్ని పెట్టెదను, మేము దాటిపోవునట్లు క్రిందికి వంగి సాగిలపడమని వారు వారు నీతో చెప్పగా, నీవు నీ ఈపును దాటు వారికి దారిగా చేసి నేలకు దానిని వంచితివి కదా. వంచాలి ఎవరిని? దృష్టిని. వాని వంచాలి మనం. అర్థమైందాక? మనం వంచాలి వాని దాటిపోయేటట్టుగా. ఎవరికి సాగిల పడాలంట? అర్థమవుతుంది? ఎవరికి సాగిల పడాలా? దేవునికి. కానీ ఈడ అర్థం ఎట్ట వస్తుందో తెలుసా? సాతానికి సాగిల పడుతున్నారు. మీరు చూస్తుంటారు రోడ్ల మీద ఎట్ట సాగిల పడుతుంటారు, ఎలా చేస్తుంటారు. మరి ఇక్కడ ఏమంటారు? దేవునికి సాగిల పడేటట్టుగా నువ్వు చేస్తే అది నీ మీద నుండి వెళ్ళిపోతుంది. దేవునికి ఎట్లా అంటే నువ్వు వీటి నుండి పరిపూర్ణమైన విడుదల. చెప్పండి కదా, మా వదిన పదహైదు సంవత్సరాలుగా పట్టింది, పదహైదు సంవత్సరాలు పట్టింది, విడుదలయ్యింది. బాగా ఇప్పుడు ఆరోగ్యకరంగా ఉండి పనికి వెళ్తూ ఉంది, వెళ్తుంది, చక్కగా పని చేసుకుంటుంది. లేకపోతే అప్పుడు పట్టకలేకపోతుంటే అది వచ్చే వచ్చుడికి వేసేది. అయితే దేవుడు ఆమెను తప్పించాడు. అదేవిధంగా నిన్ను నీ శరీరాన్ని తొల్లి పడేటట్టుగా చేస్తున్న ఏదైతే ఉందో అది నీ నుండి దూరము ప్రభువే చెయ్యునుగాక.
నీ పక్షాన ప్రభు వ్యాజ్యమాడును గాక. నీ పక్షాన దేవుడు యుద్ధము చెయ్యును గాక. నిన్ను దేవుడు రక్షించుకొనును గాక. దేవుని కుమార్తెగా కుమారుడిగా పూర్తిగా పరిము పరిపూర్ణంగా దేవుడు నిన్ను మార్చును గాక. నిన్ను వెంబడించి నిన్ను నీ పిల్లను అంతు చూడాలని చూస్తున్న ప్రతిది దూరం అవ్వును గాక.
ఆమేన్.